ప్రతిరోజు స్వాధ్యాయంలో భాగంగా మనము మన Karunya Samuhamలో మరి హిమాలయ రహస్యాలు సద్గురువు అందించినటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని తీసుకోవడంలో మరి రెండో రోజులోకి ప్రవేశించాము. ఈ రోజు మరి సద్గురువు చెప్తున్నారు ఎంత చక్కగా అంటే, మరి హిమాలయాలు చాలా పవిత్రమైనవి, ప్రాచీనమైనవి. అక్కడ మరి ఎంతో మంది యోగులు తమ యొక్క తపశ్శక్తిని అందరినీ కూడా దారపోసినటువంటి సజీవమైనటువంటివి ఆ హిమాలయాలు అని చెబుతూ, ఇంకా అక్కడ ఉన్నటువంటి యోగులు మనకి చాలా సింపుల్గా కనిపిస్తూ ఉంటారు. కొంతమంది చాలా ఏదో తాగుబోతు వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు, కొందరేమో దుర్భాషలాడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. ఇలాగా మనం రకరకాల వాళ్ళని చూస్తూ ఉంటాం కదా. వాళ్ళందరూ మీరు పైకి కనిపించేటువంటి వాళ్ళు కాదు. వాళ్ళల్లో ఎంతో మంది యోగులు, ఎంతో మంది ఎంతో శక్తిగా ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి ఎంతో మంది గురువులు మరి అనేక రకాలుగా మీరు అక్కడ హిమాలయాలలో చూడవచ్చు. ఎందుకు అంటే కూడా మరి ఈ యొక్క జ్ఞానాన్ని అందించడంలో ఒక్కొక్క గురువు కూడా ఒక్కొక్క కోణంలో ఈ యొక్క జ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. కానీ ఫైనల్గా అందరూ తీసుకువెళ్ళేది మనము ఏది తెలుసుకుంటే మనం ఇక ఏమీ తెలుసుకోకర్లేదో, ఏది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలో ఆ యొక్క ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము నడిపించడాన్ని వైపు నడిపించడానికే గురువులందరూ కూడా వారి వారి కోణాలలో మనకు అందిస్తూ ఉంటారు. మరి ఇక్కడ మనము చేసేటువంటి అలాంటి అద్భుతమైనటువంటి మహానుభావుల్ని చూసేటువంటి గొప్ప ప్రదేశము ఆ హిమాలయాలు అని చెప్తూ, ఇంకా ఈ గురువుల గురించి చెప్పేటప్పుడు మరి అసలు ఆ హిమాలయ ప్రదేశము అనేది అసలు ఫస్ట్ టైం మనం ఏదైతే ఇప్పుడు యోగా క్లాసెస్ కానీ మెడిటేషన్ కానీ ఏమైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా ఫస్ట్ మరి శివుడు అక్కడ అసలు first yoga centre, meditation centre అంతా కూడా అక్కడ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఆ యొక్క జ్ఞానాన్ని అంతా కూడా అందించడం అనేది అక్కడ ప్రదేశాల్లోనే ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. మరి స్పెషల్గా మరి శివుడు అంటే గనక మనం అనుకున్నట్లుగా దేవుడు కాదు, అసలు యాక్చువల్గా ఆది యోగి అని అంటారు. ఎందుకు అంటే మొట్టమొదటిగా ఆది నుంచి కూడా ఈ యొక్క జ్ఞానాన్ని, యోగత్వాన్ని అందరికీ అందించినటువంటి వాడు కాబట్టి శివుడు ఆది యోగి అని కూడా అంటున్నాము. ఆది యోగుడు అంటే కనుక శూన్యము, ఎందుకంటే ఆ శూన్యం నుంచే అన్నీ కూడా సృష్టించబడ్డాయి కాబట్టి శివుడు అంటే శూన్యము అని. అలాగే శంభో అనేటువంటి ఆ యొక్క శంభో శంభో అని అంటూ ఉంటాం కదా, ఆ శంభో అనే మీనింగ్కి మరి ఎంతో అర్థం ఉంది. మీరు ప్రతిరోజు మనకి ఇల్లు మనకి అవి కావాలి, ఇవి కావాలి, మనకి ఇల్లు కావాలి, లేకపోతే పెళ్లి కావాలి, ఉద్యోగం కావాలి, ప్రమోషన్స్ కావాలి, ఇవన్నీ కూడా చాలా చాలా చిన్న చిన్న కోరికలు. ఇలాంటి కోరికలకు కాదు, ఇంకా ఏది అయితే అసలైనటువంటిదో కంపల్సరీగా జీవితంలో తెలుసుకోవాలో అలాంటి కోరిక ఉన్న వాళ్ళకి ఈ శంభో అనేటువంటి ఆ పదము అలాంటి వాళ్ళకి అని. ఆ శంభో అంటే మరి ఎంతో మంగళకారుడు అని ఆ శంభో అన్న ఆ యొక్క రూపానికి, ఆ యొక్క పదానికి కూడా అంత శక్తి ఉంటుంది. సో మీరు ఈ చిన్న చిన్న వాటికి ఆ శివుడిని మీ ఇంట్లో పెట్టి ఆయన యొక్క శక్తిని అక్కడితో పెట్టకండి, మీ హృదయంలో పెట్టుకోండి. మరి శివశక్తిని అని శివశక్తి గురించి కూడా మనం ఎంతో బాగా తెలుసుకున్నాము. ఆయన త్రయంబకుడు అని కూడా అంటారు. ఎందుకంటే మనకి కనిపించేది చాలా కొంచెము, ఈ రెండు భౌతిక చక్షులకి కనిపించడం కాదు, మనకి కనిపించనివి కూడా చూడగలిగేటువంటి శక్తి ఆ మూడో కంటికి ఆయనకు ఉంది కాబట్టి అన్ని చూడగలడు కాబట్టి ఆయన త్రయంబకుడు అని కూడా అన్నారు అని చెప్తూ మీరు అసలు ఈ యోగత్వం గురించి నేర్చుకోవాలి అంటే కనుక మరి అద్భుతమైనటువంటి పాయింట్స్ చెప్పారు. ఏంటి అంటే యోగత్వము అనేది అక్కడ నేర్చుకునే వాళ్ళకి ఉండవలసింది ఏంటి అంటే విశ్వాసము. ఆ విశ్వాసం లేకుండా మీరు ఏమి నేర్చుకోలేరు. ఒక ప్రేమతత్వము, భక్తితత్వము, విశ్వాసము ఇవేమీ లేకుండా మీరు ఏమి నేర్చుకోలేరు. ఎలాగంటే ఒక చక్కటి ఎగ్జాంపుల్ చెప్పారు. ఏంటి అంటే సపోజ్ మనం వాటర్ కావాలని, నీళ్లు కావాలని ఒక చోట గోయి తవ్వుతూ ఉన్నాం మనందరం కూడా. తవ్వుతూ ఉంటే మరొక అతను వచ్చి ఇక్కడ కాదు, ఇక్కడ కాకుండా ఇంకో చోట అయితే మీకు బాగా ఎక్కువ వాటర్ వస్తాయని చెప్పగానే ఈ గొయ్యి వదిలేసేసి ఇంకో గొయ్యి దగ్గరికి వెళ్ళాం. సో అక్కడ ఆ గొయ్యి తవ్వడం స్టార్ట్ చేసాం. అది కొంచెం స్టార్ట్ చేయగానే మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి ఇది కాదు ప్లేసు, మీకు ఇంకో ప్లేస్ అక్కడైతే ఇంకా బాగా వస్తుంది అని చెప్పారు. మళ్ళీ ఏం చేసాము, మళ్ళీ ఈ ప్లేస్ వదిలేసేసి వేరే చోటకి వెళ్ళి తవ్వడం మొదలుపెట్టాం. సో చూసారా, మనము ఎక్కడికి వెళ్ళకుండా ఆ ఒక్క చోటే తవ్వుతూ తవ్వుతూ ఉంటే ఈ పాటికి మీకు వాటర్ వచ్చేసాయి కదా, ఎక్కువ ఎక్కువ లోతుకు వెళ్ళగలిగేవారు కదా. కానీ ఈ యొక్క మనసు ఏం చేస్తుంది అంటే మనము ఒక గురువు దగ్గర ఉండము, ఒక దేవుడి దగ్గర ఉండము. కొన్ని రోజులేమో ఇక్కడ కొన్ని కొన్ని సాధనలు చేస్తూ ఉంటాము. ఈ లోపు ఇంకొకటి ఏదో వస్తుంది. వచ్చినప్పుడు దీన్ని వదిలేసి మళ్ళా ఇంకో సాధనకి పరిగెడుతూ ఉంటాము. ఇక్కడ గురువులందరూ కూడా అందరూ చెప్పేది అదే, అందరూ కూడా మన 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 చివరి యొక్క లక్ష్యం వైపు నడిపించే వాళ్ళే మన గురువులు. సో ఎవరి కోణం వాళ్ళది my dear friends, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. మీకు అందుకనే ఆ గురువు దగ్గర మీరు ఎక్కడికైతే వెళ్తున్నారో, ఏదైతే వింటున్నారో వాళ్ళ పట్ల మీకు ఫస్ట్ ఉండవలసింది ఏంటంటే విశ్వాసము.
సో అది ఉంటేనే మీరు ఏదైనా సరే పొందగలుగుతారు అని అద్భుతంగా ఒక చక్కటి పాయింట్ని మరి గురువుల గురించి మనం చేయాల్సినటువంటి సాధనలు ఎంత కన్సిస్టెన్సీతో ఒక్కచోటే ఉండి చేయాలి అనేటువంటి అద్భుత విషయాన్ని కూడా మనం ఈ పుస్తకంలో తెలుసుకున్నాము. అలాగే అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అందరూ కూడా ఈ యొక్క భౌతిక జీవితంలో కూడా మనందరం కూడా పరిగెత్తేది దేనికి అంటే ఏదో సంతోషము, ఆనందము, ఏదో బాగుండాలని. మంచి బట్టలు వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, మంచి ఇల్లు ఉంటే బాగుంటుంది, మంచిగా డబ్బులు ఇదే మనము ఎంతసేపు ఈ భౌతికంగా వచ్చే దాని ద్వారా మనం ఏదో పొందాలన్న అన్వేషణలోనే మన యొక్క సమయాన్ని అంతటిని కూడా భౌతికమైనటువంటి విషయాలు, ఈ బాహ్యపరమైనటువంటి విషయాలకి మనము కేటాయించగలుగుతున్నాము. కానీ ఈ బాహ్యమైన విషయాలు 100% ఎప్పుడు కూడా మీ యొక్క ఆధీనంలో ఉండవు. సో మీరు కాబట్టి మీ బాహ్య విషయాల పట్ల కాదు, మీ అంతరంగంలో గనక మీరు ఆ నిశ్చలతగా అనేది మీరు పొందగలిగితే అక్కడ మీకు అసలైనటువంటి ఆనందము మీరు పొందగలుగుతారు. మరి అది పొందాలి అంటే గనక మరి ఎంతోమంది మహానుభావులు, గురువులు చెబుతున్నట్లుగా మన మనస్సుని నిశ్చల స్థితిలోకి తీసుకువెళ్ళగలిగితే, మనం అంతర్గత ప్రయాణము చెయ్యగలిగితే అప్పుడు మనం లోపలే ఆ యొక్క ఆనందాన్ని పొందగలుగుతూ ఉంటాము. ఎందుకంటే ఈ విషయంలో శక్తి అనేది ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంది, సత్యం అనేది అన్ని చోట్ల ఉంది. కానీ ఆ శక్తిని మనము అన్ని పరిస్థితుల్లో తీసుకునేటువంటి స్థితిలో మనం ఉండటం లేదు, ఆ సత్యాన్ని అర్థం చేసుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఉండట్లేదు. సో మనల్ని ఆ స్థాయికి మనము ఆ శక్తిని ఎప్పుడు తీసుకుంటూ ఉండాలన్నా, ఆ సత్యాన్ని అర్థం చేసుకోవాలి అన్నా కూడా మనల్ని మనము అంతర్గతంగా మనం వెళ్ళగలిగితేనే మరి ఆ యొక్క విశ్వంతో మనము కనెక్ట్ అయ్యి ఎప్పుడూ కూడా శక్తిని తీసుకుంటూ ఎప్పుడూ కూడా సత్యంలో ఉండేటువంటి ఒక చక్కటి స్థితిని పొందుతూ ఆనందాన్ని అనుభవించగలుగుతాము అని మనకి సద్గురువు ఈ పుస్తకంలో ఈ హిమాలయ రహస్యాల్లో గొప్ప విషయాలు మనం ఈరోజు తెలుసుకున్నాం my dear friends. మరి ఈరోజు ఈ జ్ఞానాన్ని అందించిన గురువులకి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ తిరిగి రేపటి భాగంలో కలుసుకుందాం. Thank you.